Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఐదే ఐదు నిమిషాల్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అంటే ఉగ్గాని మాత్రమే. మరి ఉగ్గానికి కాంబినేషన్గా పుగ్గ్యాలను కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మా ఆంధ్ర విలేజ్ స్టైల్లో అయితే ఉగ్గాని అలాగే పుగ్గ్యాలు అని అంటారు. మరి మీరు కూడా ఈ ఉగ్గాని చిట్టి బజ్జీని ఇలా రెండిటి కాంబినేషన్తో ప్రిపేర్ చేసుకుని తినండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మరి ఉగ్గాని బజ్జీని ప్రిపేర్ చేయడానికి ముందుగా రెండు పళ్ళ బురుగులను ఒక బౌల్లోకి వేసుకుని వాటర్ వేసి బురుగులను ఒక నిమిషం పాటు నాననివ్వండి. ఒక నిమిషం తర్వాత బురుగులు మనకి ఈ విధంగా నానిపోతాయి. ఇలా నానపెట్టుకున్న బురుగులను ఇలా రెండు చేతులతో బురుగులను తీసుకుని గట్టిగా ఒత్తితే మనకు వాటర్ మొత్తం పోయి ఈ విధంగా బురుగులను పక్కకు తీసేసుకోవాలి. అదేవిధంగా మొత్తం నానబెట్టుకున్న బురుగులన్నిటిని కూడా వాటర్ పంపేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక రెండు మూడు స్పూన్ల పప్పులను వేసుకొని మూత పెట్టి ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని ఒక బౌల్లోకి వేసుకొని అదే మిక్సింగ్ జార్లోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి నల్లబడకుండా ఇలా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. మూత పెట్టి పచ్చిమిర్చిని ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టి ఇప్పుడు ఉగ్గానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పచ్చిమిర్చి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన టమాటాను వేసుకొని టమాటాను మెత్తగా మగ్గనివ్వండి. టమాటా ఇలా మెత్తగా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బురుగులను ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పోపులోకి వేసుకుని రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ను ఇప్పుడు కొద్దిగానే వేసుకోవాలి. మనం ముందుగా పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ను వేసుకొని ఈ విధంగా పోపు బురుగులు కలిసే విధంగా బాగా కలిపి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉగ్గానీలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. మనం వేసుకున్న పప్పుల పొడి కొత్తిమీర ఉగ్గానీలో కలిసే విధంగా ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని రెడీ అయింది. మరి ఉగ్గానీని పక్కకు పెట్టుకొని పుగ్గ్యాలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కిలో శనగపిండిని బౌల్లోకి వేసుకోవాలి. రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి.
పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోవాలి. పుగ్యాలకు ఆనియన్స్ను ఎక్కువగానే వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మనం వేసుకున్న ఉప్పు, వంట సోడా శనగపిండిలో బాగా కలిసే విధంగా ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ శనగపిండి బ్యాటర్ను కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ బజ్జీ పిండి కన్సిస్టెన్సీలో ఈ బ్యాటర్ను కలుపుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పుగ్యాల బ్యాటర్ను ఇలా కలుపుకొని పక్కన పెట్టి డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్ను ఈ విధంగా ఆయిల్లో డ్రాప్ డ్రాప్గా వేసుకోవాలి. శనగపిండి బ్యాటర్ను ఒకే చోట వేయకుండా ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా డ్రాప్ డ్రాప్గా ఆయిల్లో వేసుకుంటే మనకు చిట్టి చిట్టిగా బజ్జీలు, పుగ్యాలు రెడీ అవుతాయి. ఈ పుగ్యాలను బాండీలో ఎంత సరిపడితే అంత వేసుకొని ఇలా జాలిగరిటతో మధ్య మధ్యలో కలుపుతూ బజ్జీలను మనకు మెత్తగా ఉండడం కోసమని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించకుండా కొద్దిగా బ్రౌన్ కలర్లో షేడ్ అవుతాయి అనే ముందే ఈ పుగ్యాలను జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పుగ్యాలను పక్కకు తీసేసుకోవాలి. అప్పుడే ఈ పుగ్యాలు మెత్తగా చాలా బాగుంటాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న పుగ్యాలను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని మరి ఈ పుగ్యాలు చల్లారేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉగ్గాని అలాగే పుగ్యాలను ఇలా రెండిటి కాంబినేషన్తో మీరు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఆంధ్ర స్టైల్లో ఈ ఉగ్గాని పుగ్యాలు చాలా ఫేమస్ అండి. మరి మీరు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇలా సింపుల్గా ఉగ్గాని పుగ్యాలను ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నేను ప్రిపేర్ చేసిన ఉగ్గాని అలాగే పుగ్యాలు మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.